అత్యంత శక్తివంతమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో శివకేశవులను పూజిస్తారో అలాంటి వారికి సకల ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అయితే మనలో చాలా మందికి ఈ కార్తీక మాసం నెల రోజులు కటిక ఉపవాసం ఉండటం, ప్రతిరోజు తలస్నానం చేయడం, చన్నీటితో స్నానాలు చేయడం, ఇలా ఎన్నో నియమాలు ఆచరిస్తూ ఉంటారు. అయితే ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందాలంటే ఇవేమీ చేయాల్సిన పని లేదు. భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యను పూజిస్తే ఒక చిన్న దీపం వెలిగించిన కొన్ని చిన్న చిన్న నియమాలను పాటిస్తే చాలు, శివపార్వతులు ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఆచరించవలసిన కొన్ని ముఖ్యమైన ఆచార పద్ధతుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శివ పంచాక్షరి మంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది కాబట్టి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవాలి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది 100%. అయితే మనలో చాలా మంది ఈ కార్తీక మాసంలో చన్నీటితో తల స్నానం చేస్తారు. కానీ ఆరోగ్యం సహకరించలేని వారు చన్నీటి స్నానం చేయకపోయినా పర్లేదు, కానీ గోరువెచ్చని నీటితో కూడా స్నానం చేయవచ్చు. మరి ముఖ్యంగా ప్రతిరోజు తల స్నానం చేయకూడదు. వారానికి 3 సార్లు తల స్నానం చేస్తే సరిపోతుంది. ఈ కార్తీక మాసంలో నెల రోజులు చాలా పవిత్రమైనది. ప్రతి నిమిషానికి ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం 9 గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు ఎక్కువ విశేషం, రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతి కార్తీక సోమవారం నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. దీపం వెలుగులోనే దేవతలు నివసిస్తారు కాబట్టి ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇక కార్తీక మాసంలో చేసే దీపారాధన ఎన్నో కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితాన్ని లభిస్తుంది. శివయ్య అనుగ్రహం కోసం పెద్ద పెద్ద ఆలయాలకు వెళ్ళవలసిన పని లేదు. మీ ఇంట్లోనే భక్తి శ్రద్ధలతో ఒక చిన్న దీపం వెలిగించి శివుని పూజిస్తే చాలు, ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక మాసానికి ఉంటుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో తులసి చెట్టును అలాగే ఉసిరి చెట్టును ఎక్కువగా పూజించాలి. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. అలాగే తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఆడవారు తులసి మొక్కకు ప్రదక్షిణలు చేస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే వివాహం కాని ఆడపిల్లలు తులసి కోటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే దీపారాధన చేస్తే మంచి మనసున్న భర్త వస్తారు. ఇక ఈ కార్తీక మాసంలో పూజలు చేసి ఆడవారు సాంప్రదాయ వస్త్రాలు మాత్రమే ధరించాలి. అలాగే కాళ్లకు పసుపు రాసుకొని మాత్రమే, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని మాత్రమే ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాయాలి. ఈ నెల రోజుల పాటు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా 365 వత్తులతో దీపారాధన చేయాలి. శివాలయంలో కానీ తులసి కోటలో కానీ 365 వత్తులతో దీపం వెలిగించి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా దీపారాధన చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు 365 వత్తులతో దీపాన్ని వెలిగించవచ్చు. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారట కాబట్టి ఉసిరికాయ లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఉసిరికాయను దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో నారికేల దీపం వెలిగిస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగిస్తే శివకేశవులకు ఎంతో సంతోషిస్తారని, కోరిన కోరికలని తక్షణమే నెరవేరుతాయని నమ్మకం. ఈ నెలలో చేసే దీపారాధనకు ఎంత శక్తి ఉంటుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసేటప్పుడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే పిండి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు. ఇక ఈ నెలలో చేసే నదీ స్నానాలకు అత్యంత పుణ్య ఫలితం లభిస్తుంది. పుణ్య నదులు స్నానం చేసే నదులు దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. పుణ్య నదులలో స్నానం చేయలేని వారు ఇంటిలో నీటిలోని గంగాజలం కలిపి పుణ్య నదుల్లో పేర్లను తలుచుకుంటూ స్నానం చేసిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ నెలలో చేసే మన భోజనాలకు కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. కుటుంబం అంతా కలిసి ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయని నమ్మకం. ఇక కార్తీక మాసం అంటేనే మనలో చాలా మందికి కటిక ఉపవాసం ఉంటారు. అయితే సాధారణ మనుషులు ఎప్పుడూ కూడా కటిక ఉపవాసం ఉండకూడదు. పాలు అలాగే పండ్లను స్వీకరించి ఉపవాసం ఉండాలి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ప్రతినిత్యం శివుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి ఆ శివయ్య భోగ భాగ్యాలను ప్రసాదిస్తారు. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక సోమవారం శివుణ్ణి పూజించి రెట్టింపు పుణ్య ఫలితం. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు బిల్వ దళాలతో శివుణ్ణి పూజిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం చివరి రోజున పోలీ స్వర్గంగా జరుపుకుంటారు. ఈ పోలీ స్వర్గం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి నదుల్లో కానీ చెరువుల్లో కానీ దీపాలను వదలాలి. ఈ కార్తీక మాసం చివరి రోజున అరటి దొప్ప పైన 30 వత్తులతో దీపాన్ని వెలిగించి నదుల్లో దీపాలను వదిలితే ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసేందుకు పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా శివుడికి అభిషేకం చేయాలి. ఆలయాలకు వెళ్ళి అభిషేకాలు చేయలేని వారు ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో కానీ తులసి కోటలో కానీ శివలింగాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు నీటితో శివలింగాన్ని అభిషేకం చేస్తే ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా నివేదిస్తే మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఆవు పాలు, ఆవు పెరుగు, గంగాజలం, తేనె, చెరుకు రసం, ద్రాక్షరసం, పంచదార గంధం, బిల్వ పత్రాలను ఇలా వివిధ రకాల పదార్థాలు శివలింగాన్ని అభిషేకం చేస్తే శివానుగ్రహం వెంటనే కలుగుతుంది. అయితే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుతూ అభిషేకం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో శివుడికి రుద్రాభిషేకం చేయిస్తే ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. అయితే రుద్రాభిషేకం చేసే రోజున ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉప్పు అలాగే మిరపకాయలను ఈ ఆహారానికి దూరంగా ఉండాలి. అయితే రుద్రాభిషేకం చేయలేని వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుతూ నీటిలో శివలింగాన్ని అభిషేకం చేసిన ఆ శివయ్య వెంటనే సంతృప్తి చెందుతారు. ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపం దానం చేస్తే, స్వయం పాకం దానంగా ఇస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో పొరపాటును కూడా కొన్ని తప్పులను చేయకూడదు. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లెగవాలి. ఆలస్యంగా నిద్ర లెగవకూడదు. ఎవరైతే ఆలస్యంగా నిద్ర లెగుస్తూ అలాంటి ఇళ్లలో దరిద్ర దేవత తాండవిస్తుంది. కాబట్టి మాంసాహారానికి కూడా ఈ నెల రోజుల పాటు దూరంగా ఉండాలి. భార్యాభర్తలు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి నిత్యం పసుపు నీటితో ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తే చిన్న చిన్న నియమాలను పాటిస్తే చాలు, అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.